వెళ్తుంది ప్రపంచం అని మనం ఎందుకు ఆ యొక్క ఆ యొక్క ట్రాప్లో పడుతున్నాము? వాస్తవంగా మనము మనుషులు ఎవరన్నా గాయ గాయపరిస్తే ఏం చేస్తాం? మత్తయి ఐదు పదకొండు ఏముంది? జనులను నిందించి దూషించి అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, మీ ఫలము అధికమవుతూ అట్లు వారు మీ యొక్క ప్రవక్తలకు. అబ్బా, ప్రవక్త స్థాయికి వెళ్తున్నట్లయితే ప్రజలు మనం నిందించి దూషించి అబద్ధంగా చెడ్డ మాటలు పలికితే మనం ఏం చేయాలి? సంతోషించి అమ్మయ్య అంటాం. ఎప్పుడన్నా నా గురించి చెడ్డగా మాట్లాడారు, అమ్మయ్య ప్రైజ్ the lord అంటావా? అన్న రోజు నిజమైన అభిషక్తుడు నువ్వు. పొగడుతూ వచ్చినప్పుడు లేదు నన్ను బట్టలు చింపుకొని వాళ్ళు వెళ్ళిపోయారు పౌలు బర్నబాసు, అది నిజమైన పరిచర్య. అందుకొరకే నిజమైన పరిచర్య చేయడానికి ఇష్టపడడానికి వస్తే రెండో తిమోతి మూడు పన్నెండులో రాస్తుంది ఖచ్చితంగా శ్రమలు. రెండో తిమోతి మూడు పన్నెండు చదువుతారా? త్వరగా రెండో తిమోతి మూడు పన్నెండు.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు హింస పొందుదురు.
సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారందరూ రైట్, చాలు. ఆరో మాట, ఆరో మాట ఫ్యామిలీ.